రైతులు రాజు చేయడమే లక్ష్యంగా భారతీయ కిసాన్ సంఘ్ కృషి చేస్తోందని భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఎల్కపల్లి గ్రామంలో భారతీయ కిసాన్ సంఘ్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను సంఘటితం చేసి గ్రామస్థాయి నుండి రైతుల సమస్యలు తెలుసుకుని దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలు పరిష్కరించడం కోసమే కిసాన్ సంఘ్ కృషి చేస్తోందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భాస్కర్, జిల్లా కార్యదర్శి అనిల్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి గురజాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రైతును రాజు చేయాలని చెప్పేటువంటి ప్రభుత్వాలు నిర్లక్ష్యం కారణంగా రాజకీయాలు చొప్పించి రైతులను కూడా కలిసి ఉండకుండా మరి రాజకీయాలను ఏర్పాటు చేసి రైతును ఏకాకి చేసేటువంటి పరిస్థితి ఉన్నది. దేశంలో అన్ని సంస్థలు కూడా సంఘాలు ఉన్నాయి, కేవలము రైతుకు మాత్రమే సంఘం లేదు. ముఖ్యంగా సంఘం లేని కారణంగా మన యొక్క వాణిని, మన ధ్వనిని మనం తెలియజేయని కారణంగా మనతో మన మీద ఆధారపడినటువంటి మిగతా సంస్థలన్నీ కూడా, మిగతా రంగాలన్నీ కూడా బలోపేతం అవుతూ ఉన్నాయి. దానిలో పనిచేసే వాళ్ళ వాళ్ళ జీవన విధానం మెరుగుపడింది. ఎవరైతే మరి రైతు సంఘటిత లేని కారణంగా సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ లాభదాటి ధరలు లేని కారణంగా మరి రైతు ఇక్కడ ఆత్మహత్యలు చేసే అవకాశానికి వచ్చింది. రైతు రాజు కావాలి, రైతు కూడా తలెత్తుకొని జీవన విధానం దేశంలో జరగాలి. ఏ దేశంలో అయితే రైతు సుఖంగా ఉంటాడో, ఏ గ్రామంలోనైతే రైతు ఆర్థికంగా స్వావలంబన కలిగి ఉంటాడో ఆ దేశం అంతా కూడా సుఖంగా ఉంటుంది. దేశం యొక్క అభివృద్ధి, దేశం యొక్క స్వావలంబన పెరగాలంటే రైతు, గ్రామాల్లో ఉన్నటువంటి రైతు తన యొక్క స్వావలంబనను పెంచాలి, తను సుఖంగా ఉండాలి. కాబట్టి రైతు పండించినటువంటి ప్రతి పంటకు లాభంతో కూడినటువంటి ధర నిర్ణయం చేయాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దేశంలో వ్యవసాయం సంక్షోభంలో లేదు, వ్యవసాయ రంగంలో ఉత్పత్తులు పెరిగినాయి, బాగానే ఉన్నాయి. కానీ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు మాత్రం ఆర్థికంగా బలహీనపడి తన కుటుంబ అవసరాలు కూడా తీర్చుకోలేనటువంటి స్థితిలో అప్పుల పాలై తన పిల్లల్ని కూడా చాదుకోలేని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకునేదానికి కూడా వెనుకాడడం లేదు. కాబట్టి రైతు కూడా మిగతా రంగాల మాదిరిగా, మిగతా ప్రజల మాదిరిగా, అన్ని రంగాల వారి మాదిరిగా మరి తలెత్తుకొని తిరగాలంటే రైతు పండించిన ప్రతి పంటకు లాభముతో కూడినటువంటి ధర రావాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ దేశం యొక్క స్వావలంబన రైతు మీద ఆధారపడి ఉంటుంది. రైతుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. విద్యుత్తుకు సంబంధించినటువంటి సమస్యలు, మార్కెట్లో సమస్యలు, అదేవిధంగా భూమి సమస్యలు, ధరణి పేరు మీద సమస్యలు, అదేవిధంగా రకరకాల సమస్యల మధ్యలో కొట్టుమిట్టాడుతూ రాజకీయాలను చొప్పించి వాళ్ళు విడదీసి పాలించాలన్నటువంటి పద్ధతిలో పాలించడం వల్ల రైతు కుదేలైపోతూ ఉన్నాడు. కాబట్టి రైతు సుఖంగా ఉండాలంటే మనమంతా సంఘటితంగా ఉండాలి.